గోదావరిఖని కూరగాయల మార్కెట్లో పనిచేస్తున్న హమాలీ కార్మికులకు కూలీ రేట్లు పెంచకుండా హోల్సేల్ వ్యాపారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని సరైన విధానం కాదని, వెంటనే వారికి కూలీ రేట్లు పెంచాలని, లేకుంటే కూరగాయల మార్కెట్ను స్తంభింపజేస్తామని ఏఐటీయూసీ జిల్లా గౌరవ అధ్యక్షులు మడ్డి ఎల్లా గౌడ్ హెచ్చరించారు. సోమవారం ఆయన గోదావరిఖని కూరగాయల మార్కెట్లో పర్యటించి హమాలీ వర్కర్స్తో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత 40 ఏళ్లకు పైగా గోదావరిఖని కూరగాయల మార్కెట్లో హమాలీ వర్కర్స్ పనిచేస్తున్నారని, హమాలీ కార్మికులకు 2017లో పెంచిన కూలీ రేట్లు ఇంతవరకు పెంచకుండా హోల్సేల్ వ్యాపారులు హమాలీలను ఇబ్బందులకు గురి చేయడం సరైంది కాదని ఆయన అన్నారు. హమాలీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కూలీ రేట్లు పెంచాలని గత సంవత్సరం వినతి పత్రం హోల్సేల్ వ్యాపారులకు ఇచ్చిన హమాలీ వర్కర్స్ యూనియన్ నాయకులతో సమావేశం ఏర్పాటు చేయకుండా, చర్చలు జరపకుండా నాయకులను, హమాలీలను, రైతులను ముందట పెట్టి దొంగలుగా చిత్రీకరించడాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. మార్కెట్లో హోల్సేల్ వ్యాపారులు చేస్తున్న వ్యాపారం గురించి రైతుల వద్ద వారు ఎలా వ్యవహరిస్తున్నారో తమకు తెలుసని, కానీ వ్యవహారం విషయంలో ఒక పద్ధతి అనేది ఉంటుందని, దాన్ని విస్మరించి హోల్సేల్ వ్యాపారులు హమాలీ కూలీ రేట్లు పెంచమంటే పెంచకుండా ఇక్కడ కూలీ రేట్లు ఇతర ప్రాంతాల్లోని మార్కెట్ల కన్నా ఎక్కువ ఇస్తున్నామని ఫ్లెక్సీ బ్యానర్లు వేసి మార్కెట్లో ప్రదర్శించడం దుర్మార్గమైన చర్య అని ఆయన మండిపడ్డారు. గోదావరిఖని కూరగాయల మార్కెట్తో ఇతర మార్కెట్లో ఉన్న కూలీ రేట్లు పోల్చవద్దని, ఎక్కడి మార్కెట్కు అక్కడి సౌకర్యం బట్టి కూలీ రేట్లు ఉంటాయని, అది గమనించకుండా కూలీ రేట్లు పెంచేది లేదని మొండికేయడం సరైంది కాదని ఆయన హోల్సేల్ వ్యాపారులకు సూచించారు. ఈ విషయంలో కరీంనగర్ జిల్లా లేబర్ కమిషనర్ దగ్గరకు హోల్సేల్ వ్యాపారులు వెళ్లి మేము మాట్లాడుకుని సమస్య పరిష్కారం చేస్తామని కమిషనర్కు చెప్పి రేట్లు పెంచకుండా మోసం చేశారని ఆయన ఆరోపించారు. గత 5 ఏళ్లుగా చాలీ చాలని కూలీ రేట్లతో హమాలీలు తమ కుటుంబాలను ఇబ్బందులతో పోషించుకుంటున్నారని ఆయన అన్నారు. ఇప్పటికైనా హోల్సేల్ వ్యాపారులు భేషజాలకు పోకుండా హమాలీలకు న్యాయంగా దక్కాల్సిన కూలీ రేట్లు పెంచాలని ఆయన డిమాండ్ చేశారు. లేనిచో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో మార్కెట్ను స్తంభింపజేస్తామని ఆయన హెచ్చరించారు.
రైతులకు కార్మికులకు కాదు, మధ్య వాళ్ళని ఏమంటారు, కొని అమ్మే వాళ్ళను దళారీల మధ్యలో కార్మికుల మధ్యలో పోరాటం నడిచింది. కాబట్టి మన యూనియన్ అందరినీ కాపాడుతుంది. కానీ మనం ఓపికను వారు సానుకూలంగా తీసుకొని మనమే రైతులను మోసం చేసినట్టు, మనమే దోపిడీ చేస్తున్నట్టు, దోసుకున్నట్టుగా ఈ రోజున వ్యాపారులు మన మీద మాట్లాడి చర్చల ద్వారా చేసుకోకుండా ప్రెస్కు రిలీజ్ చేయడం, సోషల్ మీడియాలో వైరల్ చేయడం జరిగింది. ఇది బాధాకరమైన విషయం. మేము ఒకటే చెప్తున్నాం, కార్మికులుగా కష్టపడి అడుక్కుంటేనేమో నేరమైంది, దోసుకుంటేనేమో ఒప్పయింది అనే విధంగా ఈరోజు వ్యాపారులు మన మీద అపనిందలు మోయడం జరిగింది. మనం వ్యవస్థ ఏంటంటే ఇవాళ మధ్య దళారీలు అత్తరు పోతారు. ఈ సంస్థను నమ్ముకొని మన సాగిస్తున్న ఈ జీవితం తెలుసు. ఇలా మీరు ఏదో కార్మికులను భయపెట్టి భయాందోళన చేస్తే ఇలా ఈ సంస్థలో మీకోసం, ఈ సంస్థ కోసం గల్లీ నుండి ఢిల్లీ వరకు ఏఐటిసి ఎర్రజెండా సంఘం పనిచేస్తున్నది. వేల లక్షల సంఘాలకు పనిచేస్తున్నటువంటి నాయకత్వం. మేము ఒకటే చెప్తున్నాం, మేము రేపు లెటర్ ద్వారా పంపిస్తున్నాం, మీరు డిబేట్కు వస్తారా అని మేము లిఖితపూర్వకంగా మీకు లెటర్ పంపడం జరుగుతుంది.
ఇంకా ఈ సమావేశంలో ఏఐటీయూసీ నగర వర్కింగ్ ప్రెసిడెంట్, గోదావరిఖని కూరగాయల మార్కెట్ హమాలీ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు ఎంఏ గౌస్, నాయకులు కందె లక్ష్మయ్య, రామచందర్, జానిమియా, గాలిపెల్లి సతీష్ తదితరులు పాల్గొన్నారు.